నమస్కారం ఇలాంటి రిలీజ్ డేస్ అంతా ఫుల్ డేస్ ఉంటుంది సడన్గా ఏం ఏం జరుగుతుందో అర్థం కాదు చుట్టూ ఎందుకంటే పొద్దున్న లెగసేటప్పటికే ఫోన్ నిండిపోయింది ప్రతి వాళ్ళు చాలా ఇండస్ట్రీ నుంచి చాలా రోజులైంది మాట్లాడి అనుకున్న చాలా ఫ్రెండ్స్ యాక్టర్స్ డైరెక్టర్స్ అందరూ మెసేజ్లు పెడుతుంటే నాకు ఈ రిలీజ్ రోజులు చాలా చూశాను నేను ఈ రిలీజ్ రోజుల వైబ్ కూడా నాకు ఒక రకంగా అర్థమైపోయింది అండ్ ఈరోజు చూసిన వైబ్ బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే బుకింగ్స్ అదిరిపోయినాయి కలెక్షన్స్ ఎదిరిపోయినాయి సినిమా సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ ఇవన్నీ పక్కన పెడేస్తే ఐ థింక్ ఇట్ ఈస్ జస్ట్ ద బిగినింగ్ ఆఫ్ ద హిట్ త్రీ జర్నీ ఐ థింక్ కమింగ్ డేస్ వీ విల్ వీ విల్ ఈ పాసింగ్ ఈచ్ ఆర్ పాసింగ్ ఐ థింక్ విఆర్ సెలబ్రేటింగ్ దిస్ ఫిల్మల్ ఇట్ మోర్ అండ్ ఇది ఎక్కడికి వెళ్ళి ల్యాండ్ అవుతుంది ఏమవుతుంది అన్నది ఐ థింక్ మా టీమ్కి కూడా ప్రస్తుతానికి అంచనాకి కొంచెం కష్టంగానే ఉంది సో అందుకే వీ డోంట్ వాంట్ మేక్ ఎనీ స్టేట్మెంట్స్ వీ జస్ట్ వాంట్ బీ హియర్ అండ్ విట్నెస్ ఆల్ యూర్ లవ్ మేమంతా ఇప్పుడు రిసీవింగ్ ఎండ్లో ఉన్నాం అండ్ ఆల్రెడీ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ ఓవర్వెల్మ్ అండ్ ఇది ఎప్పుడప్పుడే ఆగదని తెలుసు సో పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ థ్యాంక్ యూ ఇప్పుడే చెప్పేసాను నేను ఎందుకంటే కనీసం నాలుగైదు సెలబ్రేషన్స్ అయినా ప్రాపర్గా చేయాలి ఈ సినిమాకి అండ్ యాజ్ అ ఐ థింక్ ఈసారి నేను ప్రొడ్యూసర్ని కూడా కాబట్టి కొంచెం ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీ ఉంది అండ్ ఎవ్రీ సింగిల్ టైమ్ ఇది నేను ఎన్నోసార్లు చెప్పాను నాకు ఒక చాలా గట్ ఫీలింగ్ ఉంటుంది ఒక నమ్మకం ఉంటుంది చాలామంది చాలా రకాలుగా ఓకేనా నమ్మచ్చా ఏదంటే రకరకాల స్టేట్మెంట్లు అన్నీ చూస్తాం బయటకు బట్ ప్రతిసారి నేను నమ్మిన ప్రతిసారి నేను మీరు ఒకటే అని నమ్మిన ప్రతిసారి మీరు నేను కరెక్ట్ అని ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరునా థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్పెషలీ మీడియా మిత్రులందరికీ మీ సపోర్ట్ ఈ టైంలో తెలుగు సినిమాకి ఒక ఒక హిట్ కాదు ఒక సూపర్ హిట్ కాదు ఒక బ్లాక్ బస్టర్ అవసరం ఉన్న టైంలో మేము తీసుకొచ్చిన ఆ సినిమాని మీరు ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని బ్లాక్ బస్టర్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరు థ్యాంక్ యూ సో మచ్ మీ అందరి సపోర్ట్ లేకుండా దిస్ జర్నీ ఉంటాబ్ ఇన్ ద సేమ్ అండ్ మే ఫస్ట్కి స్టార్ట్ అయ్యింది అంతే ఇది ఏ మే ఇది మే అంతా ఒక సెలబ్రేషన్స్ కింద వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వెళ్తుందని నమ్ముతున్నాను అండ్ మీ అందరికీ మరొకసారి థ్యాంక్ యూ సో మచ్ ఈరోజు రాత్రికి అమెరికా బయలుదేరుతున్నాను నైన్ ఓ క్లాక్ ఫ్లైట్కి సో నెక్స్ట్ నాలుగైదు రోజులు అందుబాటులో ఉండను కానీ వచ్చిన వెంటనే వచ్చే వీకెండ్ లోపే మీ అందరినీ మళ్ళీ కలుసుకొని ఘనంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం హిట్ త్రీ సక్సెస్ని థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ లాటర్ థ్యాంక్ యూ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ ఆఫ్ శైలేష్ వాట్ హీ పుల్డ్ ఆఫ్ ఐ నో హీ వాస్ డౌటెడ్ విత్ ద లాస్ట్ ఫిల్మ్ అండ్ ఐ హవ్ సీన్ హిమ్ క్లోజ్లీ అండ్ ఐ జస్ట్ నీడెడ్ ఆల్ ఆఫ్ యూ టు సి వాట్ హీ కెన్ డూ అండ్ ఇట్ ఐ విల్ స్టిల్ సే దిస్ ఈజ్ జస్ట్ ద టీజర్ ఆర్ ట్రెలర్ పిక్చర్ అభి బాకీ మేర దోస్త్ అండ్ థ్యాంక్ యూ రాజ్ గారు థ్యాంక్ యూ ఫర్ కాన్స్టెంట్ సపోర్ట్ ఐప్పుడు ఇట్ ఈస్ లైక్ దిస్ ఈస్ ఫ్యామిలీ ఫర్ మీ అండ్ నాకు ఫస్ట్ ఫోన్ కాల్ పొద్దున్నే బ్లాక్ బస్ట్ రన్ చేసిన రాజుగారు ఇమీడియట్గా చెప్పాను మీరు ఉండాలి అయితే ప్రెస్ మీట్లో అని అండ్ సామూర్ సార్ థ్యాంక్ యూ ఫర్ ఐ హ్యాపీ యూ హ్యాడ్ దిస్ సింగిల్ స్క్రీన్ మ్యాడ్నెస్ ఎక్స్పీరియన్స్ టుడే మార్నింగ్ షాయిట్ సుదర్శన్ అండ్ ఎమ్ వెరీ వెరీ హ్యాపీ అండ్ విత్ టికెట్స్ అండ్ ఆల్ దట్ ఏపీ గవర్నమెంట్ హెవ్ సపోర్టెడ్ సో సో మచ్ సో సీఎం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీఆర్ డెఫినెట్లీ ఫుల్ ఆఫ్ గ్రాటిట్యూడ్ అండ్ దిస్ సక్సెస్ ఈజ్ ఆల్ ఆర్స్ దిస్ ఈజ్ సక్ దిస్ సక్సెస్ ఈజ్ నాట్ ఆఫ్ వాల్ పోస్టర్ దిస్ సక్సెస్ ఈజ్ నాట్ ఆఫ్ నాని దిస్ సక్సెస్ ఈజ్ ఆఫ్ తెలుగు సినిమా అండ్ వీఆర్ వెరీ వెరీ ప్రౌడ్ అండ్ వీల్ కంటిన్యూ డూయింగ్ దిస్ అండ్ ఐ హోప్ రాబోయే సినిమాలు కూడా ఇదే సక్సెస్ని కంటిన్యూ చేయాలి తెలుగు సినిమాకి ప్రేక్షకులందరూ ప్రతి సినిమాని ఇలాగే ఆదరిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ